అరే పడ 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 పడు పడ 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 పడ.
హలో మామ, అందరికి నమస్తే. నేను మీ Wild boy Balu. మామ, పొద్దు పొద్దున్నే మా వాళ్ళు చేపలు పడుతున్నారంటే పరుగు పరుగున వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా మా వాళ్ళు వెళ్ళగానే గట్లేసి తోడడం కూడా మొదలెట్టారు. నేను వెళ్ళేసరే సగం నీళ్ళైతే జల్లారు మామ. ఈలోగా కొన్ని బొక్కలు అయితే బయటపడ్డాయి. ఇంకా మా వాళ్ళు అందరూ చెయ్యిలెట్టి తెగ రొప్పేస్తున్నారు కొర్రమీను కోసం. ఇంకా అలా చూస్తూ చూస్తూనే గుమ్ము మొత్తం లాగేసింది అనమాట వాటర్ మొత్తం. కొన్ని చేపలు అయితే బయట కదులుతున్నాయి. ఈలోగా పక్కనే ఉన్న తోరలోకి ఒక కొర్రమీను పిల్ల అయితే ఎగరడం మొదలెట్టింది. దాన్ని చూసి మరో నాలుగు కొర్రమీనులు అయితే అక్కడికి వచ్చాయి అనమాట. అవి అలా ఎగురుతున్నాయని మా వాళ్ళిద్దరిని ఆ తోర ముందు అయితే కాపలా అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు చూడండి ఆ కొర్రమీనులు ఎలా ఎగురుతున్నాయో.
అరే పడ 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 పడు పడ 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 పడ. అక్కడ అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు.
చూసారు కదా మామ, కొర్రమీనులు ఎంత తెలివైనవో, ఎగిరినట్టు ఎగిరి మళ్ళీ వెనక్కి అయితే వచ్చాయి అనమాట. దీని ఫుల్ వీడియో అయితే తీయలేదు కానీ ఒక 4 నిమిషాల వీడియో అయితే చేశాను అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి.
Like please.